సూపర్ హిట్ కొట్టారు మొత్తానికి. ఇది మీ హిట్గా భావిస్తున్నారా, ఇండస్ట్రీ హిట్గా భావిస్తున్నారా?
దయచేసి అయ్యో, ఇండస్ట్రీ హిట్ అని చెప్పేంత కాదు కానీ కుదిరించారు అట్లే అంతే.
ఇండస్ట్రీ హిట్ అని నేను ఎందుకన్నానంటే industry badly is badly in need of a super success like this.
ఆ- ఆ రకంగా మేము కాంట్రిబ్యూట్ చేసినందుకు I'm happy sir.
Okay,
అంతకు మించి ఇండస్ట్రీ హిట్ అలాంటివి ఏం మాట్లాడలేను కానీ నేను.
ఇండస్ట్రీ హిట్కి ఇంకా కొంత దగ్గరలో ఉందనుకుంటా.
ఆ, అంటే ఇది తెలుగు సినిమా ప్రయాణాలు ఈ దశలో సౌండ్ చేయడానికి మేము కూడా మా వంతు సాయం చే చేసే అవకాశం దొరికింది. ఆ రకంగా సంతోషం.
అంటే ఏ రకంగా మీరు ఈ కథకి కాంట్రిబ్యూట్ చేశారు? పెన్ను కాగితాలు అక్షరాలు కాదు, థాట్ అసలు దాని తాలూకు ఎవల్యూషను, ఆ కథ ఎవల్యూషన్కి ఈ రోజున అది ఎంతమందిని.
అవును సార్, ఇది చాలా ఎక్కువ టైం తీసుకుని ఎక్కువ అతి ఎక్కువ వర్షన్లు రాసిన కథ సార్. మొట్టమొదట నా దగ్గరికి వచ్చిన ఆలోచన తొమ్మిది దైవ గ్రంథాలు అండ్ ఒక fight between evil and good force ఉన్నాయి. ఇది టెంప్లెట్ వచ్చినప్పుడు ఆ, దాన్ని అదే ఒక తల్లి ఆశయాన్ని నెరవేర్చే కొడుకు కథగా మార్చడానికి టుక్ ఆల్మోస్ట్ ఇరవై ఎనిమిది నెలల టైం పట్టింది సార్. పద్దెనిమిది వర్షన్లు రాయడం జరిగింది. ఎక్కువ అతి ఎక్కువ రీవర్క్ జరిగిన కథ సార్ ఇది. లిటరల్లీ మూడు సంవత్సరాలు అంటే ఆ, మీకు తెలిసే ఉంటుంది, ఈ చిత్రీకరణే నూట ముప్పై రోజులు జరిగింది. అందులో అంటే వంద రోజుల్లో ఆ, ప్రతిరోజు సెట్లో జరిగిన మార్పులే ఆ, ఎన్నో మార్పులు అక్కడ దగ్గరుండి చేసిన మార్పులు. సో ప్రతిదీ ఆ చెక్కడం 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 చెక్కడంలోనే చాలా టైం పట్టింది. వెరసి ఈరోజు మీ ముందున్న మిరాయి అది మీకు చూస్తేనే కాంప్లెక్సిటీ అర్థమవుతూ ఉంటుంది. బట్ సక్సెస్ లైజ్ ఎక్కడ అంటే ఆ కాంప్లెక్సిటీ మేము ఫీల్ అయ్యాం, చూసే వాళ్ళకి కాంప్లెక్సిటీ లేకుండా అది సరళంగా అర్థమయ్యేలాగా చెప్పగలడంలో that is where success అనేది I feel sir.
స్పష్టత.
Correct sir.
Hmm?
స్పష్టత ఇంకా అంటే ఈజీగా చందమామ కథలాగా చెప్దాము అని ఫిక్స్ అయ్యి ఆ, దాన్ని ఒలిచి చెప్పడంలో ఇ- ఇంత ఇన్ని లేయర్స్ ఉన్న కథని ఆ, రెండు యుగాలు, నాలుగు ప్రపంచాలు, నలభై రెండు పాత్రలు, రెండింటిని ఈజీగా అర్థమైపోయేలా చెప్పడానికి it took a lot of time. And ఇప్పుడు ఎవరు కూడా కాంప్లెక్సిటీ అనే మాట వినిపించట్లేదు అంటే అ- అది we are successful on that part.
ఇప్పుడు డైరెక్టరు కార్తీక్ ఘట్టమనేని రాసుకున్న కథ కదా ఇది.
అవును సార్.
ఆయన కన్సీవ్ చేసిన కథ.
అవును సార్.
ఆయన కన్సీవ్ చేసిన కథలో మీరు రైటర్గా వేలు పెట్టిన తర్వాత మీ ఛాలెంజ్ ఏంటండి దానిలో? ఆయన కన్సెప్షన్ని, ఆయన వెర్షన్ని మీరు కౌంటర్ చేశారా లేక గెట్ అలాంగ్ అయ్యారా?
గెట్
మీదన్న ముద్ర ఏముంది దాని మీద?
ఏదైతే గెట్ ఎలాంగ్ అవ్వడం అనేదంటే ఈ వాద ప్రతివాదాలు అనేది కంపల్సరీ జరుగుతూ ఉంటాయి సార్ రోజు. ఈ చర్చ చర్చలు, వాద ప్రతివాదాలు, బౌన్సింగ్ ఐడియాస్ అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. కాకపోతే రూటెడ్ ఎమోషన్స్ని తీసుకురావడం ఏదైతే ఉందో అది we have started there. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో మాట్లాడుకునే కథలా ఉండాలి అనే దగ్గర మొదలైన ఎక్సర్సైజ్ ఇది. ఆ, అతని దగ్గర ఏదైతే జెనసిస్ ఆఫ్ ఐడియా ఉందో దాన్ని కథా విస్తరణ ఆ, ఇట్లా చేద్దాం, తొమ్మిది గ్రంథాల నుంచి ఆన్ the top ఒక్కలే ఉండాలి, ఆ ఒక్కళ్ళకి ఎవరో లెగసీ ఒకటి ఉండాలి, ఆమె చేయగలదు, వీడే చేయగలడు అని చెప్పి ఒక నమ్మకం పెట్టాలి కొడుకు మీద, కొడుకు వచ్చి దాన్ని తీర్చాలి. This is ఇట్లా ఇది ఎవల్యూట్ చేయడం జరిగింది. అంటే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం నేను ఏం చేశాను అంటే ఇది తీసుకురావడం జరిగింది కథలోకి.
అదేలేండి. ఇప్పుడు డాక్టర్ చక్రవర్తి సినిమా కూడా ఆ, చక్రభ్రమణం నవలని, అరికపూడి కౌసల్యాదేవి గారు రాసిన నవల్ని సినిమా రూపానికి తీసుకురావడానికి వాళ్ళకి పద్నాలుగు పద్నాలుగు నెలలు పట్టింది.
ఓ
దాన్ని గొల్లపూడి మారుతీరావు, బొడ్డపాటి రాధాకృష్ణ గారు, దుక్కిపాటి మధుసూదన్ గారు, ఆదుర్తి సుబ్బారావు నలుగురు కూర్చున్నారు. కానీ అందులో ఎవరి కాంట్రిబ్యూషన్ ఏంటో ఎవరికి తెలియదు. అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది సార్.
అలాగా ఇప్పుడు for you as a writer to claim the right of success ఇందులో నేను ఆ యాంగిల్లో అడుగుతున్నాను అనమాట. ఇప్పుడు ఆయన ఒక కథ చెప్పి తక్కువ పురిటి నొప్పులన్నీ మీరే పడ్డారు అనుకోండి, that is a వే, అదొక పద్ధతి.
Correct sir.
లేదు మీరు ఆయన ఆయన ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఫిఫ్టీ పర్సెంట్ అనుకుంటే అదో పద్ధతి మళ్ళీ.
దీన్ని అట్లాగే చెప్పాలి సార్, ఇది యాభై యాభై శాతం అయినా చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక ఐడియా జనరేట్ చేసి దాన్ని తీసుకెళ్ళి చర్చించి ఇది బాగుంది అని చెప్తే, లేదు ఆయన దానికి ఇంకొంత జోడించి అది ఆ, దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం, ఇది రోజువారీ ప్రక్రియ ఇది. సో ఇదమిత్తం చెప్పొచ్చేది ఏంటి అంటే ఇది యాభై యాభై శాతం కలిసి చేసిన ప్రక్రియ, అట్లాగే చెప్పాలి.
ఓకే.
అంటే మీరు చెప్పినప్పుడు ఇప్పుడు ఆ నలుగురిలో ఎవరు ఏం చేశారో అంటే టక్కమనే తీసుకొని చెప్పలేం, ఇది ఈ భాగం నేను చేశాను, ఈ భాగం నేను చేశాను అని చెప్పడం కష్టం. అట్లాగే ఇది కూడా it is easy and appropriate to say కలిసి యాభై యాభై శాతం క్రెడిట్ తీసుకునే ప్రాసెస్ ఇది.
ఓకే.
Yeah.
What మీ అంటే ఇప్పుడు మీ ఓన్ రైటింగ్ని మీరు డెవలప్ చేసి ఇంప్రూవైజ్ చేసి దాన్ని స్క్రీన్ వెర్షన్ తీసుకురావడం అన్నది ఒక పద్ధతి సార్.
Correct sir.
ఇంకొకళ్ళ బిడ్డకి మనం బారసాలు చేయడం అంటే ఆ?
సో ఫస్ట్ ఆ పనికి మనం హైర్ కాబడినప్పుడే వాళ్ళ విజన్ని ముందు ముందు పెట్టాలి, వాళ్ళ విజన్ ఏదైతే ఉందో దానికి న్యాయం చేయాలి అనే కదా సార్ మొదలవ్వాలి.
అవును.
సో ఇది నైతిక ధర్మం, ఇది వృత్తి ధర్మం. సో ఆయన ఏమనుకుంటున్నాడు, ఆయన ఏం చూస్తున్నాడు అది అర్థం చేసుకొని దానికోసం రాసే ప్రక్రియలో ఎన్నో వర్షన్లు ఆయనకు నచ్చేవి నచ్చనివి, ఏదైనా నచ్చితే సగం నచ్చి దాన్ని ఆయన జోడించేవి. ఇట్లా ఇది ఈ ప్రాసెస్ సాగింది sir. So it is always front సీట్లో ఉండేది ఆయన విజన్ కోసం ఏం చేయాలి అనేది, అది అదే నన్ను డ్రైవ్ చేసిన ఫ్యాక్టర్.
ఓకే, పరకాయ ప్రవేశం almost.
Yeah yeah sir, అంటే ఇది ఇది ప్రతి సినిమాకి చేసేది అదే సార్, పరకాయ ప్రవేశం. పరకాయ ప్రవేశం చేయకపోతే అదర్వైజ్ it will be అంటే రైటర్ ఫ్రంట్ లైన్లో ఉండి డైరెక్టర్ వెనక లైన్లో ఉంటాడు. అది అది that is not the process, ideal process కాదేమో అది. ఆయన ఏదైతే చూసాడో, ఏదైతే కలగన్నాడో దాన్ని నిజం చేయడానికి అక్షర రూపంలో ఏం చేయొచ్చు అనేది this whole exercise.
Okay, అసలు బే బేసిక్ లైన్లో మాట్లాడాలంటే మీరు బాగా టఫ్గా ఫేస్ చేసానండి పాయింట్ మిరాయి కథలో, దాన్ని ఒక స్క్రీన్ వెర్షన్ తీసుకురావడానికి కాంప్లెక్సిటీ లేకుండా ఒక క్లారిటీతో చెప్పడానికి మేము చాలా అవస్థపడ్డాం, కొట్టుకున్నాం, బల్లలు విరిగాయి.
ఇది ఏదైతే అలా చాలా మేధోమథనం చేసి ఒక పాయింట్కి వచ్చినవి ఏంటి అంటే అంబిక భవిష్యత్తు చూడడం ఒకటి. అది చాలా చాలా నెలలు సంవత్సరాల పాటు మేధోమథనం చేసి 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 we found that is one ఒక ఒక బాటిల్ నెక్లా వచ్చి అక్కడ ఆగిపోయేది, ఏం చేద్దాం ఏం చేద్దాం అని. అదొకటి. దాని తర్వాత ఆమె ఏదైతే ఆత్మహత్య చేసుకుంటుందో ఆ సీన్ ఒకటి, ఆ సీన్ ఒకటి ఎప్పుడైతే క్రాక్ అయిందో I think we have cracked it. And the last one pay off, తల్లి చేసిన ఏదైతే ఆ త్యాగం ఉందో కొడుకు కూడా అదే చేయడం అనేది ఎప్పుడైతే వచ్చిందో I think we made it. ఈ ఈ మూడు సార్ అనుకున్నాం టఫ్ అయినాయి టఫ్ అయిన tough in the sense yeah tough in the చాలా టైం తీసుకుని మాకు రా రాకుండా ఉన్నాం అనమాట.
టఫ్ అయ్యి
చాలా టైం తీసుకుని చివరిలో వచ్చినవి అవే సొల్యూషన్స్గా నాకు తెలిసి అవే ఈరోజు సక్సెస్ఫుల్గా కథను మార్చడానికి చాలా ప్రధాన కారణాలను భావిస్తున్నాను.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.